ఏం పేరు అబ్బా నీ పేరు?
తోటకూర అదే.
తోటకూరి అదేనా మీది?
ఇది ఎలిమినేట్
వెలిమినేడా. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీకు?
100 ఉండొచ్చు.
100 ఉంటాయా? సొంతమా ఈ మొత్తం శాల్తీలు?
సొంతం 100.
ఎన్ని మొత్తం? 100 శాల్తీలా. ఏం బ్రీడ్ ఇది? బ్రీడ్ ఏం జాతి?
ఇదా మనది ఎర్రజాతి.
ఎర్ర జాతేనా?
ఎర్రజాతి
మరి మేకలు కొన్ని ఉన్నాయి, ఎందుకు పెట్టినావు మేకలు?
ఉండాలి కదా మేకలు కూడా
ఏంటి వాటి ప్రయోజనం ఏంది? అవి పొడుస్తుంటాయి కదా వాటిని.
పొడుస్తాయి కానీ జర ముందు బాట పడుతందుకు, అటు తిరుగుతందుకు, ఇటు తిరుగుతందుకు, ఏదన్నా పిల్లకు పాలు లేకుంటే జర అటు దగ్గర పాలు ఉంటాయి, అటు దాపుతందుకు.
సరే, కొత్త మనిషి ఒక ఆయన మేకలు పెంచడం బెటర్ అంటావా, గొర్రెలు పెంచడం బెటర్ అంటావా?
ఈ గొర్రెనే మేపులు ఉంటే గొర్రెనే వెళ్ళాం మేపులు,
ఎందుకు?
ఎందుకంటే గొర్రె వెళ్ళాం పెంపు అవుతుంది అన్నట్టు.
తొందరగా మేక కంటే
మేకేమో ఇప్పుడు 4-5 నెలలు పడుతుంది, అదేమో 4 నెలలు 3 నెలలు పడుతుంది.
నెల నెల కలిసి వస్తుంది. దాంట్లో పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి మరి?
4
4. మరి పిల్లలు ఎన్ని పుడతాయి సంవత్సరానికి సుమారుగా?
సుమారుగా నా 60, 50, 70 అంటే ఉందంటే అన్నీ పెద్ద అయితేనేమో 60 ఉన్నాయి అనుకోరాదు.
అంతేనా?
ఈ 60 పిల్లలు మళ్ళీ అంతే ఇక 60, అక్కడ 70
మరి పిల్లల్ని వాటిని ఏం చేస్తారు? మళ్ళీ ఉంచుకుంటారా, అమ్మేస్తారా మీరు?
పిల్లలు అమ్మేస్తాం.
అయ్యో, ఎన్ని ఏ వయసులో అమ్ముతారు?
8,000 కోటి, 7,000 కోటి.
వయసు ఎంత అప్పుడు? 3 నెలలు ఉంటాయి, 6 నెలలు పెంచుతారు.
వయసు 5 నెలలు 6 నెలలు.
పెంచి బరువు ప్రకారం అమ్ముతారా మామూలుగా?
బరువు ప్రకారంగానే
ఎంత కిలో, ఎంత బరువు?
కిలో 800 తోటి 10.
800 తోట. మీ దగ్గరికి వచ్చి తీసుకుపోతారా? మరి ఎట్లుంది మరి ఫామ్లో పెంచుతున్నారు కదా కొంతమంది, అది బెటరా ఇది బెటరా?
ఇక పాములో పెంచేదంటే అది 3 నెలలకే తీసేస్తారు అవి. అంటే ఇదేమో మనం ఆడింపొంట తిరిగి ఆల్చంగా వస్తుంది కదా పాము.
అదే మరి దీని ఖర్చులు ఏం పెడతారు మీరు?
మేమా ఈ గడ్డి కొనుడు, పత్తి కొనుడు.
గడ్డి కొంటారా ఇది?
మరి ఆనకాలం వస్తే ఎట్టాడికి గడ్డి కొనాలి కదా.
అవన్నీ ఎట్లా ఎకరం ఎంత ఉంటుంది లీజు?
ఎకరం 2,000 3,000 ఇట్లా ఉంటుంది.
ఎన్ని ఎకరాలు కొంటావు మరి 100 శాల్తీలకు?
ఇక 100 జీవాలకు కొనాలి 50 ఎకరాలు 30 40
మరి ఎకరం ఎంత ఇస్తావు వాళ్ళకు డబ్బులు
ఎకరానికి 3,000 లెక్కన 2,000 లెక్కన గడ్డి పెట్టి
సంవత్సరం మొత్తానికి? అదే పెట్టుబడి అది. ఇక తర్వాత అమ్మకం.
అది పెట్టుబడి.
ఇంటికి పోయినాక ఏమైనా తౌడు దానా ఏమైనా పెడతావా?
ఇక తాగుడు దాని ఏం లేదు కానీ ఇక మళ్ళీ మందులు, టానికలు, సూదులు, నడల మందులు, టానికలు, బల్బ్ టానికలు
నట్టల మందులు. మరి అది గవర్నమెంట్ ఫ్రీగానే ఇస్తుంది కదా, 3 నెలలకు ఒకసారి 4.
గవర్నమెంట్ ఇచ్చినా కానీ టైం ప్రకారంగా వస్తాయి. మనకు వచ్చే జబ్బు ఎప్పుడు ఎప్పుడు వస్తుంది కదా, ఎప్పుడు వేస్తూనే ఉంటాం అన్నట్టు.
ఇప్పుడు చాలామంది పెడుతున్నారు, సబ్సిడీ ఇస్తున్నారు. 50 లక్షలు పెద్ద ఎత్తులో పెడితే.
హాయ్ అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా వాటి పట్ల.